Hi hello this is Shaila, welcome back to Ybrant.
ఈ వారం మొత్తం సప్పసప్పగా సాగిన Bigg Boss షోకి నేటి ఎపిసోడ్తో ఓ ఊపు ఊపబోతుంది. ఎందుకంటే టైటిల్ ఫేవరెట్స్ అయిన Nikhil, గౌతమ్ మధ్య ఈ రోజు గట్టిగా ఫైట్ జరగబోతుంది. ఓట్ అప్పీల్ కోసం Nikhil గౌతములకి టాస్క్ పెట్టగా అందులో ఇద్దరు కొట్టుకున్నారు. గౌతమ్ తనని ముఖం మీద గుద్దాడంటూ Nikhil కంప్లైంట్ చేశాడు. ఇందుకు సంబంధించిన ప్రోమో ఇప్పటికే వైరల్ అయింది. ఇక నేటి ఎపిసోడ్లో యాంకర్ Ohmkar హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. తాజాగా వదిలిన ప్రోమోలో Ohmkar చేసిన హంగామా ఏంటో చూద్దాం. బానే పాడాడే గౌతమ్. హౌస్లోకి Ohmkar ఎంట్రీ ఇవ్వగానే అందరిలో ఫుల్ జోష్ వచ్చింది. ఇక అందరికీ గార్డెన్ ఏరియాలో కూర్చోబెట్టి Ohmkar ఫన్నీ టాస్క్ ఇచ్చాడు. నా దగ్గర ఏడు రోజా పువ్వులున్నాయి, నేను అందరినీ ఒక్కో ప్రశ్న అడుగుతా, నన్ను ఇంప్రెస్ చేస్తే ఆన్సర్ ఇచ్చిన వాళ్ళకి ఒక రోజా ఇస్తా అంటూ Ohmkar చెప్పాడు. ఇక ముందుగా గౌతమ్ని లేపి నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయికి సాంగ్ ద్వారా I love you propose చేయాలి అంటూ Ohmkar చెప్పాడు. దీంతో ఇళయరాజా కంపోజ్ చేసిన ప్రియతమా నీ వచట కుచలమా సాంగ్ పాడాడు గౌతమ్. బాగానే పాడడంతో రోజా పువ్వు ఇచ్చేశాడు Ohmkar. ఆ తర్వాత I love యూని యానిమల్ రూపంలో ఎక్స్ప్రెస్ చేయాలి అంటూ Rohini కి వింత టాస్క్ ఇచ్చాడు. పాపం Rohini ఏదో కష్టపడి కోతిలా యాక్ట్ చేసింది. ఆ కష్టానికి ఓ పువ్వు ఇచ్చేశాడు Ohmkar. ఇక నబీల్కి నీ పార్ట్నర్తో కలిసి ఒక దొంగతనం చేయాలంటే ఏం దొంగతనం చేస్తారంటూ Ohmkar అడిగాడు. దీనికి నేను నా పార్ట్నర్తో Ismart Jodi షోకి వెళ్ళి ప్రేక్షకుల మనసులు దోచేస్తా అంటూ నబీల్ ఆన్సర్ ఇచ్చాడు. ఈ సమాధానానికి Ohmkar అన్నయ్య ఫిదా అయిపోయాడు. నెక్స్ట్ Vishnu Priya కి కూడా ఓ వింత ప్రశ్న ఇచ్చాడు Ohmkar. నీ పార్ట్నర్ ఓ వెజిటబుల్గా మారాలంటే ఎలా మారాలి అనుకుంటున్నావు అని అడిగితే బెండకాయ, ఎందుకంటే తనే నా గుండెకాయ అంటూ నవ్విచ్చింది విష్ణు. చివరిగా ప్రేరణని ఓ క్వశ్చన్ అడిగాడు Ohmkar. నీకు టైం ట్రావెల్ చేసే ఛాన్స్ ఇస్తే ఫ్యూచర్కి వెళ్ళి మీ పార్ట్నర్ భవిష్యత్తును తెలుసుకుంటారా, పాస్ట్ టెన్స్లోకి వెళ్ళి మీ మిస్టేక్స్ ఏమైనా కరెక్ట్ చేసుకుంటారా అంటూ Ohmkar అడిగాడు. దీనికి భవిష్యత్తులోకి ఎంత వెళ్ళినా మా ఆయనతో నేనే ఉంటాను అంటూ Prerana అనగానే Ohmkar క్లాప్స్ కొట్టాడు. రోజా పువ్వు ఇచ్చి మీ భర్త శ్రీపద్తో మీరు త్వరలోనే Ismart Jodi త్రీకి రావాలంటూ ఆహ్వానించాడు Ohmkar.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Ybrant.